హాయ్, హలో, నమస్తే. సొసైటీలో day by day crime rate అనేది చాలా ఎక్కువగానే పెరిగిపోతుంది. దట్టు రేప్లు, మర్డర్లు, మానభంగాలు, అఘాయిత్యాలు, హత్యలు ఇలాంటి వాటికి కొదవ లేకుండా పోతుందన్నమాట. రోజుకు మనం వేల మీద కాదు కదా, జుట్ల మీద కూడా లెక్క పెట్టుకోవచ్చు. యాక్చువల్ గా చెప్పాలంటే ఇప్పుడు సోషల్ మీడియా డెవలప్ అయినాక కూడా అవసరమైన దానికి ప్రమోట్ చేస్తున్నారు, అనవసరమైన దానికి ప్రమోట్ చేస్తున్నారు. బట్ యాక్చువల్ పాయింట్ మనం సొసైటీలో ఏం తెలుసుకోవాలి, ఎట్లా ఉండాలి, ఎట్లా కనీసం బిహేవియర్ వైజ్ గా మన సెల్ఫ్ ఎలా ఉండాలి అనేది ఎవరు చేయట్లేదు. రీసెంట్ ఏంటమ్మా, అలేఖ్య చిట్టి పికిల్స్, అలేఖ్య చిట్టి పికిల్స్, అలేఖ్య చిట్టి పికిల్స్ ప్రతి ఒక్కరు చేసినారు.
లైక్ చిట్టి పికిల్స్ సావదొబ్బుండ్రు
ఒక్కొక్క వీడియో చేసి చెప్తే సరిపోతది.
ఇన్ఫ్లుయెన్సర్స్ మామూలుగా కాదు, దొరికిందే దొరికిందేరా ఛాన్స్ అని చెప్పి ఫేమ్ అవ్వడానికి రా.
ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా అంటే ఆమె మాట్లాడింది కూడా అక్షరాల 100కి 1000% చాలా తప్పు అమ్మల గురించి మాట్లాడడం. సరే, వాటి గురించి మాట్లాడారు. ఇంకొకటి దానికంటే ముందు ఏంటి, బెట్టింగ్ యాప్స్.
బెట్టింగ్ యాప్స్ అయితే దాని గురించి నాలెడ్జ్ ఉన్నోడు మాట్లాడి, నాలెడ్జ్ లేనోడు మాట్లాడి, ఫేమ్ అవ్వడం కోసం ఓవరాల్ గా చెప్పాలంటే మాట్లాడిండ్రు. మరి ఇలాంటి విషయాలు మాట్లాడిండ్రు. కానీ సొసైటీలో ఏం జరుగుతుంది, మరి ఎక్కడైనా అన్యాయం జరుగుతున్నప్పుడు అక్కడ మనం ప్రశ్నిద్దామా, అడుగుదామా? ఈవెన్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా, ఇది ప్రతి ఒక్క మనిషికి ఉండాల్సిన బాధ్యత. ఇంకా ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారే, ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే అసలు ఏంటి?
ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఏంది తెలుసా, పైసలు ఇస్తేనే వీడియోలు చేస్తారు కొందరు, ఇంకా పైసలు ఇవ్వకపోతే ఏం చేయరు. ఇంకొకటి ఎట్లాంటి వీడియోలు చేస్తారంటే ఆఖరికి హెచ్సియు వీడియోలు కూడా పైసలు ఇచ్చినా నువ్వు అడవులనే నరికేసేయి, జంతువులనే చంపేసేయి, వాళ్ళ గురించి కూడా మంచిగా అది పాజిటివ్ అని చేసే ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఉన్నారు మన సొసైటీలో. దట్ అది కాదు.
అది కాదు ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే, గుర్తుపెట్టుకోండి.
సో యాక్చువల్లీ ఇంకొకటి, ఒక ఏరియాలో ఒక ఘటన జరిగింది, ఇట్లాంటి crime మీరు జరిగినప్పుడు మీరు రెస్పాండ్ అయితే అండ్ దీనికి తగిన శిక్ష ఆ crime రిలేటెడ్ లో ఎవరున్నారో వాళ్ళకు కూడా పడితే నెక్స్ట్ టైం చేయడానికి చాలా భయపడతారు అని అనుకుంటాం. కానీ ఇది గత నా చిన్నప్పటి నుంచి వింటున్న డైలాగే అండి, ఎక్కడ న్యాయం జరుగుతుంది మళ్ళీ నెక్స్ట్ చేయడానికి ఎవడు భయపడకుండా పోతున్నాడు, చేస్తూనే ఉన్నారు,
దిశ జరిగింది, చేస్తూనే ఉన్నారు. ఆ ఢిల్లీలో కూడా గతంలో నిర్భయ అయినా జరుగుతూనే ఉన్నాయి.
చేస్తూనే ఉన్నారు. సో
ఎవరికి ఉంటుంది భయం? మరి అలాంటి ఇంకొక ఇన్సిడెంట్ నార్త్ స్టేట్ లో జరిగింది, అది కూడా వారణాసిలో జరిగింది. మరి ఆ ఇన్సిడెంట్ ఏంటి, అసలు అక్కడ ఏం జరిగింది, ఆ అమ్మాయిని ఏం చేశారు, ఎంతమంది, ఎన్ని రోజులు, మరి అవన్నీ తెలిస్తే మాత్రం బుర్ర హీటెక్కిపోతుంది నాకైతే.
హీట్ కాదు, 6 రోజులు 23 మంది అమ్మాయిని పర్సనల్ గా అటాక్ చేశారంటే అసలు ఆ అమ్మాయికి మొక్కాలి. లిటరల్లీ చెప్తున్నా, అమ్మాయిని ప్రాణాలతో వదిలేశారు. దేవుడికి దండం పెడుతున్నా నేనైతే నిజంగా చెప్పాలంటే.
అంటే గతంలో దిశ కానీ నిర్భయలో కానీ ఉచ్చడాలు, అమ్మాయిని పెట్రోల్ పోయడాలు, ఇట్లా కొట్టడం, ప్రైవేట్ పార్ట్స్ మీద కొట్టడం, ఇలాంటి అటాక్స్ జరిగినాయి కదా.
పెట్రోల్ పోసి తగడబెట్టడాలు, కొట్టడం.
మరి అలాంటిది ఆ అమ్మాయిని 6 రోజులు చేశారు అని అంటే ఒక్కసారి ఆలోచించండి ఎంత నరకం అనుభవించి ఉంటుందో. మరి ఆ నరకానికి ఆమె ఇప్పుడు బయటికి వచ్చి ఈ రోజు ఆమె చెప్పింది నాకు ఇలా జరిగింది అని చెప్పి, మరి అసలు ఏంటి అనే ఘటన అయితే మన అలంకృత చదువుతుంది.
ఆ అమ్మాయి ధైర్యవంతులు కాబట్టి, ఆ అమ్మాయి 19 years ఉన్న మినిమం కొంచెం ఉంది కాబట్టి వాళ్ళ పేరెంట్స్ కి షేర్ చేయడం జరిగింది.
అవును,
లేదంటే తెలిసినే ఉంటే లోపల తెలియని సిగ్గు పరువు పోతుంది, రేపటి రోజు నన్ను సొసైటీలో ఎలా చూస్తారు అని చెప్పేసి లోపల దాచే ఇంకెన్ని ఉన్నాయో.
కానీ 23 మంది ఒక్క అమ్మాయి మీద అని అంటే నిజంగా ఇది అరాచకం.
కానీ ఇప్పటికీ కూడా తెలుసా, ఒక అమ్మాయిగా ఉన్నామంటే ఆ అమ్మాయికి ఏదో ఒక చోట హెరాస్మెంట్ అనేది ఖచ్చితంగా, హెరాస్మెంట్ అనేది తన లైఫ్ లో తన జీవితంలో తను చూడాల్సిందే ప్రతి మగాడి నుంచి.
ఎక్కడో ఒక చోట.
ఎక్కడైనా సరే, రోజైనా సరే, వర్క్ ప్లేస్ అయినా అవ్వచ్చు, అవుట్డోర్ అయినా అవ్వచ్చు, ఇండోర్ అయినా అవ్వచ్చు, ఇంటి పక్కనే అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. ఎస్, సో ఆల్ రైట్, మ్యాటర్ లోకి వెళ్ళిపోతే అంటే కంటోన్మెంట్ అదనపు పోలీస్ కమిషనర్ విదేశ్ సక్సేనా తెలిపిన వివరాల ప్రకారం మార్చ్ 29న బాధితురాలు కొందరు యువకులతో కలిసి బయటకు వెళ్ళింది. ఆమె ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఏప్రిల్ 4న పోలీసులు ఫిర్యాదు చేశారు. అంటే మార్చి 29 నుంచి 4 వరకు కౌంట్ చేయి, ఎన్ని days?
29, 30, 31st, 1st, 2nd, 3rd, 4th.
Second, third,
4th అంటే 6 days అయింది అనుకో.
6 days. ఈమె కొందరు బాధితులు, సారీ, కొందరు యువకులతో బయటికి వెళ్ళింది అంటున్నా. అంటే ఫ్రెండ్షిప్ వైజ్ వెళ్ళిందా, లేదంటే ఏ రకంగా వెళ్ళింది, ఏంటి అసలు, ఎవరిని నమ్ముకొని వెళ్ళింది?
మరి ఇక యువకులతో పోయింది అని అంటే మనం అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్ అని. తనకు తెలిసిన వాళ్ళతోనే పోతారు కానీ తెలియని వాళ్ళతో అయితే ఎవరు పోరు కదా.
అంతే,
సో తెలిసిన వాళ్ళు ఒకటి
తెలిసిన వాళ్ళతో వెళ్ళారు. పోలీసులు ఆమెను వెతికి రక్షించారు, కానీ ఆ సమయంలో అత్యాచారం గురించి ఆమె ప్రస్తావించలేదని అధికారులు తెలిపారు. ఏ రోజైతే ఏప్రిల్ 4th రోజైతే ఉందో ఆల్రెడీ ఆమెను పోలీసులు పట్టుకున్నారు. ఆమెని జాగ్రత్తగా వాళ్ళ పేరెంట్స్ కు ఉపయోగపడడం అయితే జరిగింది. బట్ ఆ రోజు మాత్రం ఆ అమ్మాయి ఇలా నాపై అత్యాచారం జరిగిందని ఏ మాత్రం చెప్పలేదు. అంటే పోలీసులు విచారించలేదంటావా? ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావని అడగడం కానీ, లేదంటే సో అండ్ సో కానీ,
అడిగే ఉంటారు, లేదు అడిగే ఉంటారు కానీ తను ఒక భయంలో ఉండిపోయి ఉండొచ్చేమో, చెప్పలేం. అంటే ఎవరికైనా ఉంటది కదా
అంటే పేరెంట్స్ ఎలా ట్రీట్ చేశారు, పేరెంట్స్ ఎలా అడిగారు, ఎలా క్వశ్చన్ చేశారు, ఎక్కడికి వెళ్ళావంటే ఏం చేసిందని చెప్తారు? ఇంత లేట్ గా చెప్పడం ఎందుకు?
ఏమో. 2 days తర్వాత చెప్పింది అది కూడా తను, ఎందుకనంటే అంత త్వరగా చెప్పలేదు. అంటే పోలీసులు ఎప్పుడైతే అమ్మాయిని తీసుకొచ్చారో, రక్షించి వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పారో ఆ టైంలో తను చెప్పలేదు, 2 days తర్వాత చెప్పింది.
ఇక్కడ ఇంకొక మ్యాటర్ ట్విస్ట్ మీద ట్విస్ట్ ఏంటంటే మార్చి 29 నుంచి ఏప్రిల్ 4వ తేదీ వరకు నిందితులు తనను పలు హోటళ్లు, హుక్కా బార్లకు తీసుకెళ్లి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారని బాధితులు పోలీసులు తెలిపారు. కాదు, ఒక ప్లేస్ నుంచి ఇంకొక ఏరియాకి తీసుకెళ్తుంటే ఎంత మత్తు పదార్థాలు ఇచ్చినా తెలుస్తుంది కదా, అక్కడ ఏరియాలో వాళ్ళు ఎవరు చూడట్లేదా, లేదంటే సీసీ కెమెరాలు లేవా, లేదంటే ఎవరు రియాక్ట్ అవ్వట్లేదా, అసలు ఏ విధంగా సామూహిక అత్యాచారం చేశారు అని అంటే ముగ్గురు నలుగురు కానీ, లేదంటే ఐదుగురు ఆరుగురు కానీ, సో ఇలా అనేది ఉంటుంది కదా. అంటే ఏంటి
తనని ఒకటేసారి 23 మంది చెయ్యలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే 23 మంది ఒకటేసారి చెయ్యలేదు.
చేయలేదు,
ఒక్కొక్క రోజు డివైడ్ చేసుకున్నారు వాళ్ళందరూ కూడా.
డివైడ్ చేసుకున్నారు.
డివైడ్ చేసుకొని వేరే వేరే ప్లేస్లలో చేయడం వల్ల హోటల్స్ తీసుకోవడాలు, ఏముందిరా ఓ 100 రూపాయలు వాడేస్తే వాడే పంపించేస్తాడు హోటల్లోకి అనే ఒక మైండ్ సెట్ ఉంటది కదా, అలాంటివి జరుగుండొచ్చు. కానీ ఎంతైనా సరే తను మత్తులో ఉన్నా కూడా, అంటే అన్కాన్షియస్ గా ఉన్నా కూడా తన హోటల్ కి తీసుకెళ్లిన విషయం తనకు గుర్తుంది, హుక్కా బార్లకు తీసుకుపోయిన విషయం తనకి గుర్తుంది. అని అంటే ఇక్కడ కొంచెం ఏదో ఉంది అని అనిపిస్తుంది.
ఉంది అలాగే మార్చి 29న కూతురు తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది. వెనక్కి తిరిగి వస్తున్నప్పుడు రాజ్ విశ్వకర్మ అనే బాలుడు తన కూతుర్ని అడ్డుకున్నాడు, కేఫ్ కి తీసుకెళ్లాడు. అతని స్నేహితులతో కలిసి నా కూతురితో అసభ్యంగా ప్రవర్తించాడని బాధితురాలి తల్లి పేర్కోవడం అయితే జరిగింది.
అవును కదా, మార్చి 29 నుంచి తను కనిపించట్లేదు అని అన్నారు. మరి మార్చి 29 నుంచి అన్నప్పుడు తను అన్న ఏమన్నది, వాళ్ళ మదర్ ఫ్రెండ్ ఇంటికి పోయింది బాగానే అన్నది. ఇది అన్న తర్వాత కూడా ఈ రాజ్ విశ్వకర్మ అనే బాలుడు నా కూతుర్ని అడ్డుకున్నాడు, తను చూసిందా?
అంటే దాని తర్వాత మొత్తం ఆమె వచ్చి చెప్పింది కూతురు.
ఓకే
ఆమె ఎప్పుడైతే వచ్చిందో అత్యాచారం గురించి చెప్పిందో ఆమె చెప్పుంటది మేబీ పోలీసులకి వాళ్ళ మదర్ చెప్తుంది అనమాట ఇది.
okay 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 okay.
మరుసటి రోజు సమీర్ అనే అబ్బాయిని నా కూతురుని కలిసింది. ఆ సమయంలో అతను తన ఫ్రెండ్ తో ఉన్నాడు. నా కూతురుని బైక్ మీద తీసుకెళ్లి చెడు పనులు చేశాడు. తర్వాత ఆమెను, అంటే ఈమె బైక్ ఎట్లా ఎక్కుతుంది, ఆయన ఎట్లా తీసుకుపోతున్నాడు, నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఇదే ఇక్కడ.
తెలిసిన వాళ్ళని పోయిండ్రు. I guess first రోజు ఏం కాలేదనుకుంటా.
అసలు నాకు ఇది నిజంగా నేను ఫస్ట్ చెప్పినా కదా, ఈమెను బైక్ మీద తీసుకెళ్లేదాకా ఏం చేస్తున్నది, ఆ వాళ్ళ ఇంటి పైకి వరకు తీసుకెళ్లి అత్యాచారం చేస్తున్నారంటే ఏం చేస్తున్నది, లేదంటే హోటల్స్ కి తీసుకెళ్ళినప్పుడు, లేదంటే హుక్కా పార్లర్లకు తీసుకెళ్ళినప్పుడు ఏం చేస్తున్నది, అదే అడగలేదు, అదే చెప్తున్నా కదా.
హెల్ప్ అని అడుగున్నా, హెల్ప్ అని ఎవరిని అడుగున్నపోయి ఉండొచ్చా?
ఇన్ని ప్లేస్లు 6 రోజులు తిప్పిన వరకు కూడా ఈమె పోనీ ఆమె మొత్తం మతి స్థిమితం పోయిందంటే వేరు. ఇప్పుడు బైక్ మీద ఒక మనిషిని, మూర్చపోయిన మనిషిని తీసుకెళ్తుంటే ప్రతి ఒక్క మనిషి చూస్తారు ఏంటి ఏమైందని, పోలీసులే కాకపోయినా ఎవరో ఒకరు ఆపుతారు సామాన్య ప్రజల్లాగా.
పడిపో. ఎస్,
కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే ఇక్కడ ఈమెని ఫస్ట్ తప్పు పట్టాలా నా పాయింట్ ఆఫ్ వ్యూలో, మళ్ళీ మీరు రివర్స్ అవ్వద్దు. నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఆ పాయింట్ చదివితే అర్థమవుతుంది. లేదంటే ఈమెకి జల్సాలు సరదాలు ఏమైనా అలవాటు ఉన్నాయా, లేదా అలా అని చెప్పేసి వెళ్ళిందా, లేదా తీరా చూస్తే ఈ అమ్మాయి ఇట్లాంటిది అని చెప్పేసి వాళ్ళు ఏమైనా ఈమె మీద అత్యాచారం చేసినారా, ఫస్ట్ చెప్పకుండా లాస్ట్ తర్వాత ఫ్రెండ్స్ మీద చెప్పింది అని అంటే ఇది ఏ రకంగా మనం తీసుకోవాలి. బట్ ఏ రకంగా ఏం తీసుకున్నా ఆ అమ్మాయి ఎలా వెళ్ళినా ఎలా వచ్చినా ఇంతమంది అత్యాచారం చేయడం అనేది చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితి. ఇది వచ్చేసి ఎక్కడ ఏరియా?
వారణాసి, ఓ కాశీ విశ్వనాథుడు అని అంటారు కదా, అలాంటి ప్లేస్ లో జరిగింది.
వారణాసి. సో అట్లాంటి పేర్లలో అట్లాంటి ప్లేసెస్ లో యూపీ కానీ, బీహార్లలో కానీ, ఇంకా రకరకాల ఢిల్లీ, పంజాబ్ ఇట్లాంటి ఏరియాలలో ఇట్లాంటి సామూహిక అత్యాచారాలు ఎక్కువ జరుగుతుంటాయి. సో అంటే వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, వీళ్ళకి తగిన శిక్షలు పడకపోవడం వల్ల ఇలా చేస్తున్నారా? అక్కడనే కాదు, మన చుట్టుపక్కల మన తెలంగాణలో అయితేంది, ఆంధ్రప్రదేశ్ లో అయితేంది, ఎక్కడైనా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి,
ముఖ్యంగా గతంలో కూడా ఇలాంటివి జరిగినాయి.
జరిగాయి. క్యాండిల్స్ పట్టుకొని తిరిగినావు, ఏం తిరిగినా ఏం చేసినా ఏమీ లేదు.
క్యాండిల్స్ పట్టుకున్నా, ఏం తిరిగినా ఏం చేసినా
సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటి, మనం మ్యాటర్ మొత్తం చదివి వాళ్ళ గురించి చెప్పేదానికంటే గర్ల్స్ అయినా ఉమెన్స్ ఎవరైనా సరే పిన్ టు పిన్ చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వరకు ఫ్రెండ్స్ అని లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అని చెప్పేసి వాళ్ళని దయచేసి నమ్మకండి. అది ఎవరైనా ఎదుటి వ్యక్తులు చెప్పినా వాళ్ళకి తప్పుగా కన్వే అవ్వచ్చేమో కానీ ఇవాళ రేపట్ల సొంత అన్నదమ్ములని లేదంటే కజిన్స్ ని నమ్మే పరిస్థితి, సొంత కన్న తండ్రిని కూడా నమ్మే పరిస్థితి లేకుండా పోయింది. ఎన్ని అత్యాచారాలు చూడలేదు, కన్న తండ్రిని కన్న కూతురుపై, సొంత అన్నయ్య సొంత చెల్లిపై, బావగారు బాబాయిలు.
కన్న తండ్రి బాబాయ్
సో మీరు ప్రతి ఒక్కరు.
తాతలేనే బాబు, అత్త ఎందుకు ముసలోళ్ళు కూడా, తాత కూడా,
సో దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? ఈ జల్సాలన్నిటికీ దూరంగా ఉండి మీ లైఫ్ ఏంటి, మీ మోటో ఏంటి, మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే. ఇంకొకటి, అమ్మాయిలతో కూడా పోవచ్చా, మరి అబ్బాయిలతో వద్దంటున్నారంటే అమ్మాయిలతో కూడా అసలు ఎవరితోని మీరు ఈ కెఫేలు, కాఫీలు, బైక్లు ఎక్కడాలు, లేదంటే లేట్ నైట్ పార్టీలు, ట్రిప్పులు, ఇట్లాంటివి అన్ని వెళ్ళి మీ జీవితాన్ని మీరైతే నాశనం చేసుకోవద్దు అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ.
అమ్మాయిలు కూడా పోవద్దు, అమ్మాయిలతో పోవద్దు, జాగ్రత్త. ఇన్ కేస్ మీరు అలా ఒకవేళ వెళ్ళినా కూడా మీ పేరెంట్స్, మీ ఫ్యామిలీస్ అందరు కలిసి వెళ్తారు. లేదు అన్నట్టే ఓకే ఫ్రెండ్స్ మేమైతే పోవద్దని చెప్పలేము, అది మీ ఇష్టం, మీ ఫ్రీడమ్. కానీ ఎంతవరకు యూజ్ చేసుకోవాలి, ఎవరిని ఎంతవరకు ఉంచాలి అనేది మాత్రం మీ చేతుల్లో ఉంటది.
Yes, మీ చేతిలో ఉంటది, మీరు బిహేవ్ చేసే దాన్ని బట్టి ఉంటది, వాళ్ళకి ఎంత లీనియన్స్ ఇస్తున్నారని ఉంటది. సో దీని మీద నరేంద్ర మోదీ గారు కూడా రియాక్ట్ అయ్యారు కదా, ఒకసారి చెప్పు.
ఎస్, సో నరేంద్ర మోడీ గారు అయితే రియాక్ట్ అవ్వడం జరిగింది. ఏం చెప్పారు అని అంటే అమ్మాయిని మెచ్చుకున్నారు. ఒక పక్క చెప్పాలంటే అమ్మాయిని ఎందుకు మెచ్చుకోవడం జరిగిందంటే, 6 రోజుల అమ్మాయి మీద అత్యాచారం జరిగిన తర్వాత తను సరే లేట్ అయినా కూడా ఓ 2 రోజుల తర్వాత తను వచ్చి మళ్ళీ పోలీస్ కేసు ఫైల్ చేయడము, చేసిన తర్వాత అదే విషయం గురించి ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇది చర్చనీయాంశంగా మారింది. ఎందుకనంటే అది కూడా ఒక బీజేపీ ఉన్న గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ ఉన్న ఒక స్టేట్ లో ఇలాంటిది ఒకటి జరగడము, అదే విధంగా అంతమంది అత్యాచారం చేస్తే కూడా మరి అక్కడున్న సీఎం ఏం చేస్తున్నారు, అక్కడున్న పోలీస్ శాఖ ఏం చేస్తుంది, ఈ విషయాలన్నీ కూడా పక్కకి పెడితే ఆ అమ్మాయి ఒక స్టెప్ ముందుకేసింది. చాలా మంది ఏమనుకుంటారు, అమ్మో నా పరువు పోతుంది.
ఒకటి, సీఎంలు పిఎంలు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అనే దానికంటే ముందు వాళ్ళకి ఏం పని ఉండదు కదనే. ఇప్పుడు ఈ గల్లీలో ఒక అమ్మాయి ఉంది, ఈ అమ్మాయిని సేఫ్టీగా చూడాలని, ఆ అమ్మాయి ఫస్ట్ భద్రతగా ఉండాలి. ఆ అమ్మాయి భద్రతగా ఉన్నాక ఏమైనా if in case అయింది, ఆ అమ్మాయి చెప్పిన తర్వాత యాక్షన్ తీసుకోలేదంటే if in case మనం క్వశ్చన్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయి జాగ్రత్తగా లేదని నాకు 100కి 100% నాకు క్లారిటీ వస్తుంది. బైక్ మీద తీసుకెళ్లి, కెఫేలకు తీసుకెళ్లి, పక్కింట్లోకి మార్చి, హుక్కా బాటిల్స్ కి మార్చి, ఇక్కడ వాళ్ళ మిస్టేక్ ఎంత ఉందో, వాళ్ళ ఇది ఎంత అయితే ఉందో, ఈమె మిస్టేక్ కూడా సగానికి సగం ఉందని అయితే నాకు క్లారిటీ వస్తుంది.
కానీ కానీ
నువ్వేమంటావు దీని మీద?
నువ్వు సగానికి సగం నువ్వు ఉంది అని అంటున్నావు కదా, అయ్యి ఉండొచ్చేమో, మనం చెప్పలేము అది.
అవును
ఆ అమ్మాయి ఆ టైంకి ఆ అమ్మాయి మైండ్ సెట్ ఎలా ఉందనేది కూడా నేను చెప్పలేను.
అవును
ఇక్కడ మెన్షన్ చేసింది ఏంటి అని అంటే అమ్మాయికి కూడా కొన్ని మత్తు పదార్థాలు ఇవ్వడం జరిగింది ఆ అమ్మాయికి అని అన్నారు.
అవును,
సో తను కాన్షియస్ లో ఉండొచ్చు, ఉండకపోయి ఉండొచ్చు, అంటే సగం ఉంటది, పక్కా ఉంటది. ఎందుకంటే తనే చెప్తుంది కదా నన్ను ఆడికి తీసుకోపోయినరు ఈడికి తీసుకోపోయినరు అంటే, కానీ ఆ టైంలో తను హెల్ప్ అడగలేదు అని అంటే ఓకే ఆలోచించవచ్చు.
హెల్ప్ అడగలేదు బైక్ మీద వెళ్ళినప్పుడు.
కానీ బెదిరించి ఉండొచ్చు కదా ఇంకొక వైపు ఎవరైనా పిలిస్తే మేము అంటే
మరి నువ్వు లాస్ట్ కి మ్యాటర్ చదివినవా? లాస్ట్ కి కేకలు పెట్టింది ఆమె లాస్ట్ కి.
ఇక తట్టుకోలేకపోయింది.
సో లాస్ట్ కి 6th day ఏదైతే ఉందో ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ కి మారుస్తున్నప్పుడు అప్పుడు కేకలు పెట్టడంతో వాళ్ళు అక్కడ వదిలేసి భయపడి వెళ్ళిపోయారు. మరి అప్పుడు జరిగింది ఏంటి?
అదే చెప్పేది, ఇక తను తట్టుకోలేకపోయింది, తను తట్టుకోలేక
అదే అంటున్నా. ఇప్పుడు నేను ఇక్కడ ఆమెది తప్పని చెప్పట్లేదు, ఎవరిది అని కాదు. మన అజాగ్రత్త వలన ఖచ్చితంగా మనం పరిణామాల్ని ఫేస్ చేయాల్సి ఉంది. ఇప్పుడున్న సొసైటీలో ఇప్పుడున్న కామాంధులు, క్రూర మృగాల మధ్య మనం పెరుగుతున్నాం కాబట్టి, ఎందుకంటే చిన్న చిన్న రిలేషన్షిప్ ప్రియుడి కోసం మొగుని పిల్లల్ని చంపే రోజులు వచ్చినాయి ఈ రోజుల్లో.
మొన్న చంపేలే ముగ్గురు పిల్లల్ని.
అదే చెప్తున్నా. సో గర్ల్స్ అందరూ చాలా సెక్యూర్డ్ గా, సేఫ్ అండ్ సెక్యూర్డ్ గా, అంగులకి ఆర్భాటాలకి జల్సా లైఫ్లకి అలవాటు పడి మీ లైఫ్ ని మీరు మొత్తం శూన్యం చేసుకోకండి. ఇక్కడ జరిగింది ఏంటి, ఫ్రెండ్స్ నమ్ముకొని అమ్మాయి వెళ్ళింది, తీరా చూస్తే ఏమైంది, ఫ్రెండు లేదు గుండు లేదు, ఆ అమ్మాయి జీవితం ఆగమైంది.
కానీ ఒక స్టెప్ ధైర్యంగా తీసుకుంది ఏంటంటే తను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం. 23 మంది మీద ఇస్తే ఆ 23 మందిలలో కూడా చాలా తక్కువ మందిని
11 మందిని అరెస్ట్ చేస్తున్నారు.
11 మందిని అరెస్ట్ చేస్తే మిగతా వాళ్ళందరూ ఏడిపోయారు, పరారయ్యారు. మరి వాళ్ళని ఎప్పుడు తీసుకొస్తారు, వాళ్ళందరినీ ఏం చేస్తారు, అసలు ఏం చేయబోతుంది, మరి ఎలాంటి సెక్షన్ల కింద వీళ్ళ కేసు ఒకవేళ నమోదు చేస్తే ఎలాంటి సెక్షన్ల కింద వీళ్ళని కేసు నమోదు చేస్తున్నారు, ఎలాంటి శిక్షలు వీళ్ళకి పడబోతున్నాయి, మరి అలాంటివన్నీ కూడా తెలుసుకోవాల్సింది. కానీ ఏంటిది అని అంటే మాత్రం ఎన్ని చట్టాలు మార్చినా ఎన్ని ఏం సవరణలు చేసినా ఒకటే శిక్ష.
ఏం శిక్షనే అమ్మా, జైల్లో వేస్తున్నారు, హాయిగా 3 పూటలు తిండి పెడుతున్నారు అన్న పిచ్చన వాళ్ళకి. నీకు అర్థమవుతుందా? అత్యాచారం జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి, మర్డర్లు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి. తీసుకెళ్ళి అందులో అంటారు, ఎంక్వైరీ అంటారు. నష్టపోయిన బాధితుడు ఎవడికి ఉందో వాడికి ఎప్పుడు న్యాయం జరుగుతుందో దేవుడికే తెలియాలి.
అదనమాట మా అలంకృతకైతే అలాంటి ఒక ఒపీనియన్ ఉంది. కానీ బయట వేరే కంట్రీస్ చూసావా ఎలా ఉంటుందో తెలుసా?
నాకైతే అదే ఒపీనియన్ ఉంది. అబుదాబి, దుబాయ్లలో స్పాట్లో అట్లాంటి రూల్స్ ఇక్కడ రావాలి. అట్లాంటి రూల్స్ ఇక్కడికి వస్తే మన భారత రాజ్యాంగం ప్రకారం మన కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలను అమలుపరచడానికే నానా సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కేసు అయిందంటే దానికి చేసి చేసి ప్రాసెస్లు చేసి ఇమీడియట్ గా యాక్షన్ తీసుకునేది లేకుండా పోయింది.
అంటే మన దాంట్లో ఉంటది కదా
ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోకపోవడం వల్లనే ఏమైతుందిలే, ఇప్పటికిప్పుడు హస్బెండ్ ని చంపిన వాళ్ళు 3 నెలలు జైల్లో ఉండి మళ్ళీ వాళ్ళ స్వచ్ఛమైన వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళు బతుకుతున్నారు. దీనికి అన్నిటికీ ఏంటి కారణం?
ఏంటిది అని అంటే మన కాన్స్టిట్యూషనల్ బుక్ ప్రకారం ఏంటంటే 100 మంది నిర్దోషులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఆ ఒక్క ఎవరైతే నిజాయితీగా ఉంటారో వాళ్ళకి శిక్ష పడొద్దు అనేది ఒక పాయింట్ ఉంటది. ఆ విషయాల గురించి ఇదంతా జరుగుతుంది. ఎందుకే డిలే ఉంటది మన దాంట్లో.
సో ఓవరాల్ గా ఫైనల్ గా ఈ వీడియోకి ఎండింగ్ ఏమి ఇద్దాం అనుకుంటున్నాం?
ఎండింగ్ ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటివి ఏమైనా జరిగితే అది మీ అమ్మాయి, మీ నాన్నైనా, మీ తమ్ముడైనా, నీ అన్నైనా, నీ బాబాయ్ అయినా, తాత అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉరుక్కుంటూ వెళ్ళి మీ మదర్కి చెప్పాలి ఇందులో ఏమైనా. And one more thing, friends అంటారు కదా, ఇక ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చేసరికి ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా సరే ఇంత డిస్టెన్స్ లో పెట్టాలి. నవ్వకే నవ్వకే,
ఫ్రెండ్స్ అంటే అట్లుండరే, ఇట్లుంటారు.
అరే ఇట్లా కాదబ్బా, ఇగో ఉంటది, ఏడు దాకా ఉండాలో ఆరు దాకానే ఉండాలి. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతే.
బాయ్ బాయ్.
ఎప్పుడైనా లంచ్ పోయినామా అంటే కూడా ఇంకొక నలుగురిని వేసుకొని పోవాలి, మళ్ళా మనము సింగిల్ సింగిల్ గా పోవద్దు. ఒకవేళ సెల్ఫ్ డిఫెన్స్ వచ్చినా అప్పుడు పోవాలమ్మా.
ఎట్లా అయిపోయిందంటే జీవితం, నిన్ను నువ్వే కాపాడుకోవాలి, ఎవడొచ్చి నిన్ను కాపాడు. ఇది జీవితంలో నువ్వు బతకడానికైనా, లేదంటే నిన్ను నువ్వు సెల్ఫ్ ఏంటంటారు, సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలన్నా నిన్ను నువ్వే చేసుకోవాలి కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలకి చెప్తున్నా.
డిఫెన్స్. నీ మీద నువ్వు ధైర్యం ఉంచు, పోగొట్టుకోవద్దు అనమాట. ఆ స్టామినా కానీ ఆ ధైర్యం కానీ అస్సలు పోగొట్టుకోవద్దు. ఏదైనా సరే నేను ఫేస్ చేయగలను అని నుంచొని ఫేస్ చేయాలి. ఒకవేళ నిజంగా నీకు అలాంటి ఒక పరిస్థితి వస్తే నువ్వు ఇండిపెండెంట్ గా ఉంటే, నీ కాళ్ళ మీద నువ్వు నించొని ఉంటే మాత్రం ఇంకొకటి అవసరం లేదు నాకు హెల్ప్ అన్నప్పుడు నిన్ను నువ్వే కాపాడుకోవడానికి నువ్వెంత ఫైట్ చేయాలంటే అంత ఫైట్ చేయాల్సి ఉంటుంది.
నేను ఇంకొక పాయింట్,
ఎందుకంటే మొన్న ట్రైన్ లో ఆమె ఫైట్ చేయలేక దూకేసింది. మెట్రో స్టేషన్ కాదు, ఎంఎంటీఎస్. ఈ ఎంఎంటీఎస్ లలో తను హైదరాబాద్ లోనే రన్నింగ్ ట్రైన్ లో నుంచి దూకేసింది.
అవును మొన్న జరిగింది.
ఎందుకనంటే తనల్ని తను కాపాడుకోవడానికి.
సో నేను ఇంకొక పాయింట్ చెప్తున్నా, లాస్ట్ పాయింట్, లాగ్ అవుతుందని మీరు ఫీల్ అవ్వద్దు. ఈ వీడియో 100 మందికి రీచ్ అయినా I'm very happy, ఎందుకంటే ఇన్ఫర్మేటివ్ వీడియో అనే నేను అనుకుంటున్నా కాబట్టి. జనరల్గా ఈ బయట వాళ్ళకి అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎందుకు అట్రాక్టివ్ అవుతున్నారంటే ఇంట్లో మదర్ కానీ ఫాదర్ కానీ వాళ్ళని సొంతం చేసి, అంటే I mean అంటే ప్రేమలు కరువకపోవడం వలన, టైం ఇవ్వకపోవడం వలన ఎదుటి వ్యక్తి వచ్చి ప్రేమగా మాట్లాడంగానే, లేదంటే వాళ్ళు కొంచెం ప్యాంపర్ చేస్తున్నారు, తిన్నావా ఉన్నావా అనగానే పేరెంట్స్ ఏమో కసిరిస్తున్నారు అది ఇది అని చెప్పేసి వాళ్ళకంటే వీళ్ళే ఎక్కువ అయిపోయి ఈ దోస్తానాలు ఎక్కువైపోతున్నాయి, ఈ ప్రేమలు ఎక్కువైపోతున్నాయి. సో మెయిన్ దీని మీద ఒక ఫోకస్డ్ అనేది పెట్టి పేరెంట్స్ కూడా అసలు పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫోన్లు చెక్ చేయడాలు, లేదంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, అసలు వీళ్ళు ఎలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఫస్ట్ పేరెంట్స్ కి ఫ్రెండ్షిప్ చేయండి. మీరు కొందరు అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు, ఎడ్యుకేటెడ్ ఉంటారు. పేరెంట్స్ తో మీరు ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసిన తర్వాత బయట వాళ్ళతో స్టార్ట్ చేయండి. ఇంట్లో కరువైపోయిన ప్రేమలు బయట వెతుక్కుందామంటే ఇంకా
మూర్ఖత్వం, మూర్ఖత్వం. కోప్పడం, పేరెంట్స్ ఇప్పుడు కోపడి ఉండొచ్చేమో కానీ అది మన మంచి కోసం కోపడతారు, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఇంతే తిడతారు మా పేరెంట్స్, ఎప్పుడు చూసినా నస పెడతారు అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. వాళ్ళు చెప్పేది కూడా మీ సేఫ్టీ గురించే, మీ హ్యాపీనెస్ గురించే.
సూపర్. ఎస్, సో ఓకేనా, ఎండింగ్ ఇచ్చేద్దాం ఇంకా.
ఇది డన్ అయిపోయింది.
Do subscribe our channel. Thank you.
Thank you.